మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సుదీర్ఘ దర్యాప్తు చేస్తూ తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐ ఇవాళ సుప్రీంకోర్టులో మాత్రం స్పష్టత ఇచ్చేసింది. ఈ కేసులో నిందితులుగా ఉన్న కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి తెలంగాణ హైకోర్టులో గతంలో ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలని కోరుతూ వివేకా కుమార్తె సునీతారెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై వాదనలు వినిపించే క్రమంలో సీబీఐ ఈ క్లారిటీ ఇచ్చింది. వివేకా హత్య కేసులో గతంలో సీబీఐ అరెస్టు భయంతో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి తెలంగాణ హైకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ పొందారు. దీన్ని రద్దు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో సునీతారెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై సీబీఐ తన అభిప్రాయం తెలిపింది. అయితే దీనిపై స్పందించిన సుప్రీంకోర్టు వివేకా కేసులో తదుపరి దర్యాప్తు కొనసాగిస్తారా లేదా అన్న దానిపై అఫిడవిట్ దాఖలు చేయాలని సీబీఐని గత విచారణ సందర్భంగా ఆదేశించింది. ఈ నేపథ్యంలో సీబీఐ ఇవాళ సుప్రీంకోర్టులో తన అభిప్రాయం చెప్పేసింది. వివేకా హత్య కేసుపై తమ దర్యాప్తు ముగిసిందని వెల్లడించింది. అయితే సుప్రీంకోర్టు ఆదేశిస్తే మాత్రం తదుపరి దర్యాప్తు కొనసాగిస్తామని సీబీఐ తెలిపింది. మరోవైపు వివేకా కేసులో దర్యాప్తు ముగిసిందన్న సీబీఐ అఫిడవిట్పై వాదన వినిపించేందుకు సునీతారెడ్డి తరపు లాయర్ మరో కోర్టులో విచారణలో ఉన్నారు. దీంతో జస్టిస్ సుందరేశన్ నేతృత్వంలోని సుప్రీం ధర్మాసనం విచారణను తాత్కాలికంగా వాయిదా వేసింది. సునీతారెడ్డి లాయర్ రాగానే మరోసారి విచారణ జరిపి వివేకా కేసులో నిందితుల బెయిల్ రద్దుపై కీలక నిర్ణయం వెలువరించనుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జరిగిన వివేకానందరెడ్డి హత్యపై ఆయన కుటుంబ సభ్యుల విజ్ఞప్తిపై రెండు వేల ఇరవైలో వైసీపీ అధికారంలోకి వచ్చాక హైకోర్టు సీబీఐ దర్యాప్తుకు ఆదేశాలు ఇచ్చింది. అయితే ఐదేళ్లుగా ఈ కేసు దర్యాప్తు చేస్తున్న సీబీఐ కీలక నిందితుల్ని అరెస్ట్ చేసినా ఈ హత్యకు సూత్రధారిగా భావిస్తున్న కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిని రాజకీయ ఒత్తిళ్లతో అరెస్ట్ చేయలేకపోయింది. ఈ నేపథ్యంలో సీబీఐపై సుప్రీంకోర్టును ఆశ్రయించిన సునీతారెడ్డి దర్యాప్తు వేగంగా పూర్తి చేసేలా కీలక ఆదేశాలు తెచ్చుకున్నారు. ఆ తర్వాత కూడా ఈ కేసులో సీబీఐ నత్తనడక కొనసాగిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో ఇవాళ అసలు దర్యాప్తు ముగిసిపోయిందంటూ సుప్రీంకోర్టుకు చెప్పడం ప్రాధాన్యం సంతరించుకుంది.